శిథిలమవుతున్న చీకటి బతుకుల వేకువలాగా ఉదయించి రాచకొండల చెమ్మగూడాన లాల్ జెండలా జన్మించి మార్పు కోరుతూ తూర్పు కనుమలకు మావో మార్గాన్నెంచుకొని వర్గ పోరాట వారసత్వమే రక్తబంధంగా పెంచుకొని రాజ్యహింసకెదురు దండుల నడిపినావు ప్రజలా నిర్బంధంలోన నిలబడి నింగికెగసినావు. అతివాదం ముదిరి తలకెగసి నీ ఉనికిని ప్రమాదమని జడిసి నీవుంటే మనుగడ సాగదని క్రూరంగా చంపిరి నిన్నుగాల్చి నీ నెత్తురు నేలనాయుధ విత్తానాలు జల్లెనన్నా మా నూతన తరాల భుజాలపై మేమెత్తుకుంటామన్నా. జోహార్లు మందమే సత్తిరెడ్డి విప్లవ జోహార్లు నీకు విక్రమన్నా. జోహార్లు మందమే సత్తిరెడ్డి విప్లవ జోహార్లు నీకు విక్రమన్నా.